నమస్తే, welcome to Hit TV. ప్రస్తుతం ఏపీ రాజకీయాలు అయితే బాగా హీట్గా కనిపిస్తున్నాయి. రాజకీయ పరిణామాలు కూడా అనూహ్యంగా చోటు చేసుకున్న పరిస్థితి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కనపడతా ఉంది. ప్రస్తుతం వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పీసీసీ చీఫ్ బాధ్యతలు, ఏపీ పీసీసీ చీఫ్ బాధ్యతలు అయితే అప్పగించాలని చెప్పి ఇప్పటికే ఏఐసిసికి సంబంధించిన చీఫ్ ఎవరైతే మల్లికార్జున ఖర్గే ఉన్నారో, అదేవిధంగా దీనికి సంబంధించి ప్రధాన కార్యదర్శి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కూడా బాధ్యతలు అప్పగించమని చెప్పి వాటిని తక్షణమే అమలు చేయాలని చెప్పి ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశారు. దీనికి గాను షర్మిల గారు ఏ విధంగా స్పందిస్తారు, అదేవిధంగా షర్మిల ఎంతవరకు ఏపీ పీసీసీ బాధ్యతలకు అంటే సెట్ అవుతారు, దానికి సంబంధించి ఏ విధంగా న్యాయం చేకూరుస్తారు. అదేవిధంగా మరోవైపు కనుక టీడీపీకి సంబంధించి కనుక చూస్తే ఎప్పటి నుంచో జనసేన టీడీపీ పొత్తులో భాగంగా రకరకాల ప్రయత్నాలు చేస్తుంది, జగన్ ఢీకొట్టేందుకు ప్రయత్నాలు కూడా చేస్తుంది. దీనికి సంబంధించి గతంలో ఏదైతే కేసు ఉందో దాని మీద క్వాష్ పిటిషన్ కూడా చంద్రబాబు వేశారు. దానికి సంబంధించిన విచారణ కూడా జరుగుతోంది. అదేవిధంగా ఒకవైపు ద్విసభ్య ధర్మాసనానికి సంబంధించి 17A మీద హోరాహోరీగా విచారణ కూడా జరుగుతూ ఉంది. ఒకవైపు 17A అనువర్తింపజేస్తామని ఒక ఆయన చెప్తే, ఇంకో జస్టిస్ వచ్చేసి అది అనువర్తించము సో అండ్ సో అని రకరకాలుగా చెప్తూ వస్తున్న పరిస్థితిగా కనబడుతుంది. వీటన్నిటి మీద కూలంకుషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి మనతో చర్చించడానికి Senior Journalist Eswar Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు శ్రీనివాస్ గారు?
Yeah fine sir.
Yeah!
AP రాజకీయాలను చూస్తే ఏమనిపిస్తోంది? ప్రస్తుత రాజకీయాలు ఎలా కనపడుతున్నాయి? ఎందుకంటే తెలంగాణలో అనూహ్యంగా కేసీఆర్కు గట్టిగా దెబ్బ తగిలిందని ఒకవైపు చెప్తుంటే, అనూహ్యంగా కాంగ్రెస్కు సంబంధించిన పీసీసీ చీఫ్ బాధ్యతలు అయితే చేపట్టిన రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పటికి దాదాపు 30 రోజులు గడిచిపోయింది.
అవును.
ఎలా అనిపిస్తోంది అక్కడ ఇక్కడ ఏపీ రాజకీయాలు కనుక చూస్తే, ఏపీని కానీ తెలంగాణని కానీ పోలిస్తే ఎలా అనిపిస్తోంది రాజకీయాల పరిస్థితి?
అదే అండి. ఇక్కడ తెలంగాణలో అయితే ప్రభుత్వం ఏర్పడి ఒక నెల రోజులు గడిచింది. సో, ఇప్పుడు కాన్సంట్రేషన్ అంతా కూడా లోక్‌సభ ఎన్నికలు, మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైపు చూస్తున్నారు తెలుగు ప్రజలంతా.
ఎస్, అవును.
విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు కూడా ఇప్పుడు మన వైపే చూస్తున్నారు. అంటే ఆంధ్ర వైపు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్‌లో అనూహ్యంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రాజకీయంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే సమయం ఎంతో లేదు ఇంకా. ఇంకో 3 నెలల్లో ఎలక్షన్స్ జరుగుతాయి.
అవును.
ఇప్పుడు రాబోయేది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేసుకొని, బడ్జెట్ పెట్టుకున్న తర్వాతనే ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది.
అవును.
లోక్‌సభ కూడా అంతే అండి. ఇప్పుడు ఈ మంత్ 22వ తేదీ నాడు అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ ఉంది.
అవును.
అంటే ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగిన వెంటనే వాళ్ళు పార్లమెంట్ సమావేశాలు నిర్వహించి, దాంట్లో కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేసుకొని వెంటనే లోక్‌సభ ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్‌లో కూడా లోక్‌సభ ఎన్నికలతో పాటే ఎన్నికలు జరుగుతాయి ఇక్కడ ఆంధ్రప్రదేశ్‌లో.
అవును.
సో, వాళ్ళు కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేసుకొని నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళాల్సి ఉంది. అయితే ఎన్నికలకు ఇంకా ఎక్కువ టైం ఏం లేదు. అంటే హార్డ్లీ ఒక 90 డేస్ ఉందనుకోండి. ఈ 90 డేస్‌లో ఎవ్రీ డే, ఎవ్రీ అవర్ చాలా ఇంపార్టెంట్‌గా ఉంది ఇప్పుడు.
అవును.
ఎందుకంటే జగన్ పైన వ్యతిరేకత కొంత ఉంది. ఆ వ్యతిరేకతను ఎన్కాష్ చేసుకోవడానికి ఒకవైపు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అసలు నామరూపాలు లేకుండా పోయిందేమో అనే పరిస్థితి నెలకొన్నది. Because ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని రాష్ట్ర విభజన తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ పైన చాలా ఆగ్రహంగా ఉన్నారు.
అవును.
దీంతో 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో ఆ పార్టీని అడ్రస్ లేకుండా చేశారు. అన్ని స్థానాల్లో ఒక 2-3 స్థానాల్లో తప్ప అన్ని స్థానాల్లో వాళ్ళకు డిపాజిట్లు రాలే, కాంగ్రెస్ అభ్యర్థులకు డిపాజిట్లు రాలే.
అవును.
అయితే వాళ్లకు కోలుకోలేని దెబ్బ పడింది కాంగ్రెస్ పార్టీకి. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏంటంటే మనం ఇక్కడ కూడా కాంగ్రెస్ను బలోపేతం చేయాలి అని చెప్పి నిర్ణయించుకొని వెంటనే షర్మిల గారిని పార్టీ ప్రెసిడెంట్ చేశారు. ఇప్పుడే ఒక 1 అవర్ క్రితం జరిగిన డెవలప్మెంట్ ఇది.
ఎస్. అవును.
అయితే ఇంత స్పీడ్గా నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది అనే ఒక ప్రచారం జరుగుతున్నది. ఎందుకు ఆ విధంగా ప్రచారం జరుగుతున్నది అంటే ఈ నెల 22వ తేదీ నాడు అయోధ్యలో రామ మందిరము ప్రారంభోత్సవం తర్వాత దాన్ని వాళ్ళు మరింత దాన్ని ముందుకు తీసుకెళ్ళి అంటే మొత్తం పోలరైజేషన్, అంటే హిందువుల ఓట్లన్నీ కూడా పోలరైజేషన్ అయ్యాయి, పార్టీలకు అతీతంగా పోలరైజేషన్ అయ్యే విధంగా వాళ్ళు ప్రణాళిక రూపొందించుకున్నారు.
బీజేపీ టార్గెట్ కూడా అదే.
ఎవరు? బీజేపీ వాళ్ళు.
బీజేపీ.
ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేట్ లేదు. అందుకే ఒకవైపు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర అని మళ్ళీ రెండో స్టార్ట్ చేశారు రెండోసారి.
మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీని బలోపేతం చేయాలి. పార్టీని బలోపేతం చేయాలి అంటే అసలు దక్షిణాదిలో కాంగ్రెస్ పార్టీ మొత్తం వీక్గా ఉన్నది.
అవును.
అందుకే కర్ణాటకలో మొదట వాళ్ళు విజయం సాధించిన వెంటనే దృష్టి తెలంగాణ వైపు కేంద్రీకరించారు.
తెలంగాణ మీద ఫోకస్.
తెలంగాణలో కూడా అధికారంలోకి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ వీళ్లకు ఆంధ్రప్రదేశ్ వైపు దృష్టి సారించారు. అయితే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, తర్వాత మన తెలంగాణలోని ముఖ్యమంత్రి, తర్వాత మంత్రులు, వీళ్ళందరూ కూడా రేపు ఆంధ్ర వైపు కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు. అయితే నిన్న మొన్నటి వరకు అందరూ ఏమనుకున్నారంటే జగన్ వర్సెస్ చంద్రబాబు అంటే పవన్ కళ్యాణ్ కలిపి వీళ్ళ మధ్య ముఖాముఖి పోటీ ఉంటుంది, కాంగ్రెస్ అసలు లేదులే ఏముంది అని అనుకున్నారు.
కలిపి
ఈ సమయంలో షర్మిల గారిని తీసుకొచ్చి రావడంతోనే పార్టీకి కొంత క్యాడర్లో ఉత్సాహం అనేది నెలకొన్నది. అంటే ఆమెను తీసుకొచ్చి పెట్టగానే పార్టీ అధికారంలోకి వస్తుంది అని కాదు, అంటే కనీసం ఫీల్డ్లో నిలబడగలుగుతారు, అంటే క్యాడర్లో ఒక మనోధైర్యం కల్పించగలుగుతారు.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.